Send them out! Send her out! Send her! కూతురు ఆల్రెడీ నోటీస్ ఇచ్చాడు. వాడు చేస్తారు. They are not related to the already gave complaint. Send them out.
మా ఇంటికి రావడానికి నీకు వీల్లేదు. బయటికెళ్ళు. మా ఇంటికి వస్తావు. వెళ్ళు. నీ ఇంటికి వచ్చిన నా పిల్లలకి ఎలా చేస్తావు? బయటికెళ్ళు. బయటికెళ్ళు.
ఎవరు
మా ఇంటికి ఎవడొస్తే ఊరుకునే ప్రసక్తి లేదు.
ఏయ్ బాబా, నువ్వు బయటికి పో.
నువ్వు బయటికెళ్ళు.
ఇది నీ ఇల్లా?
నీకు బయటికెళ్ళు.
ఇది నీ తెప్పలా?
8 కోట్ల రూపాయలు విలువ చేసిన ఇల్లు, 15 కోట్ల రూపాయలు విలువ చేసిన అన్నయ్య అతను.
నువ్వు బయటికెళ్ళు. నువ్వెవడు? నీ ఇంటికి వస్తాను చూసావా?
ఏం చేసుకొని చేసుకో.
నీ ఇంటికి వస్తాను చూసావా?
మా అన్నయ్య ఇల్లు ఇది, మా అన్నయ్య ఇల్లు, నా ఇల్లు. నేను కట్టించాను ఇల్లు ఇది, నేను కట్టించిన ఇల్లు.
నా డబ్బులు 3 కోట్ల 50 లక్షలు నా డబ్బులు నువ్వు ఉంచుకున్నావు.
దువ్వాడ శ్రీధర్ ఇది. ఎవరేటో తెలుసు. నా దగ్గర మా కాలు పట్టిన రోజులు ఉన్నాయి.
సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు లేదు, సిగ్గు ఏం మనిషిరా బాబు, ఏం మనిషిరా బాబు.
దువ్వాడ శ్రీధర్ దగ్గర నీ ఇంటికి ఎన్నిసార్లు నా దగ్గర లక్షలు తీసుకున్నావో గుర్తు తెచ్చుకో. నీకే ఇచ్చాను సూట్ కేసు. దువ్వాడ శ్రీధర్ ఏటో పలాసకు తెలుసు.
నీ సంగతి తెలిసే మీ అన్నయ్యకి 21,000 మెజార్టీ ఎంపీ రామోహన్ నాయుడు గెలిపించాడు.
తెలుసు. అవునులే, నీలాగా అమ్ముడుపోలేదు కదా, నీలాగా అమ్ముడుపోలేదు కదా,
నీ సిగ్గు లజ్జలు చెత్త మనుషులు.
మీరు అమ్ముడుపోయారు.
నీలాగా మీరు తెలుగు అమ్ముడుపోయారు కదా.
మీరు
ఎవరు అమ్ముడు?
మీ చరిత్రలు అందరికీ తెలుసు.
నీ బ్యాక్గ్రౌండ్ వల్లే, నీ దరిద్రం వల్లే మా వాళ్ళ వైఫ్ పేరును కొన్నానే నా తప్పు. మెట్ట రమ అని వైఫ్ పేరును కొన్నానే నా తప్పు. చూద్దాం, చూసుకుందాం.
ఎన్ని సంవత్సరాలు
చేస్తాడు, ఏం చేస్తాడు, ఏం చేస్తాడు?
ఆహా, వద్దక్క. మా
చెయ్యని. వాడు జైలుకి వెళ్ళాలి ఫస్ట్.
చిన్నక్క
చెయ్యని రాని బయటకాడు. ఇక్కడ కూర్చుంటాను నేను ఫస్ట్. అడేట్ చేస్తాడు చూస్తా. రమ్మని. ఏంటి ధైర్యం, రౌడీజమా? రారా
పిల్లలండి, పిల్లల్ని కనేసి పిల్లల్ని లంచ.
రారా బయటికి, బయటకి రారా, రారా. ఫేమస్ ఫేమస్, రారా, రా రా, బా రారా.
నువ్వది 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 నువ్వు
దమ్ముందంటే రా, దమ్ముంటే రా, దమ్ముంటే రా.
నువ్వది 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 నీ బతుకది, నీ బతుకది, నీ బతుకది.
నువ్వది, నీ స్టాచర్ అది, నీ స్టాచర్ అది, నీ స్టాచర్ అది, నీ స్టాచర్ అది. పనులు చేసుకొని ఎవరి ఫ్యామిలీస్ డ్యామేజ్ చేస్తారా? నీకు ఒక అమ్మ బాబు అబ్బకు పుట్టిన రా. ప్రపంచం వల్ల చూస్తుంది మీ పెద్ద వేషాలు.
ఆ తలుపు వేయొద్దని చెప్పండి. ఎందుకు తలుపేస్తున్నారు? తలుపు తీయమని చెప్పండి. దమ్ము ధైర్యం అబ్బకు పుడితే తలుపు తీయడే. నాకు తెలిసి మీరు ఒక అబ్బకు పుట్టుండ్రు, 100% అది గ్యారంటీ.
ఏ అమ్మా అయింది.
మరి వాళ్ళు చెప్పండి, పిల్లలకి ఎలా న్యాయం జరుగుతుంది, భార్యకి ఎలా న్యాయం జరుగుతుంది? మాకేమీ వద్దండి, పిల్లలకి ఏ న్యాయం జరుగుతుంది, భార్యకి ఏ న్యాయం జరుగుతుంది, నాకు చెప్పండి.
పాపరా పాపరా అక్కడ లేరండి మా వాళ్ళు.
ఇంత మీడియా ఉంది కదా,
మా రాజశేఖర్ అని కుర్రోడు ఉంటాడు.
మాకు ఈ మీడియా చెప్పండి, చెప్పండి, ఒక్కరు ఒక్కరు చెప్పండి. ఒక దొర ఫ్యామిలీలో మాకు డ్రామాలు చేసుకునే కర్మ అండి, హై డ్రామా మాది. ఛీ, ఇలాంటి నా కొడుకునికి వచ్చామో ఇంట్లో పెట్టుకున్నందుకు మాది నిజంగా హై డ్రామానే. అలాంటి లంజా కొడుకుల్ని మేము ఏమని అనాలండి? పిల్లలకి జియ్య ఆగండి జియ్య, వీళ్ళకి ఏంటి న్యాయం సార్? మీరు చెప్పండి సార్, మేము నెక్స్ట్ ఏం చేయాలో మీరు చెప్పండి. మీరు ఇలా న్యాయం చేస్తారమ్మా, ఇలా జరుగుతుంది అని అంటే మేము చేస్తాం, మేము ఇలా జరుగుతుంది అంటే చేస్తాం.
జగదీష్ ఎప్పుడు వచ్చావు?
నేను అయిపోతున్నాను శ్వేత.
ఈరోజు వచ్చావా నువ్వు?
ఏం పర్వాలేదు జియ్య, అయిపోయింది పరువు, ఎప్పుడో పోయింది. ఏ రోజైతే వాడు మన ఇంట్లో ఎంటర్ అయ్యాడో ఆ రోజే పోయింది మనకు పరువు.